హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మనము చూపిస్తా ఉన్నాము Karungali maal ప్యూర్ న్యాచురల్లో. కొద్దిగా మనకు పాలిష్ తక్కువనే ఉంటుంది. మళ్ళీ మనం పాలిష్ వేసుకుంటే మళ్ళీ పాలిష్ తగ్గుతుంది కొద్దిగా. అండ్ దీనిలో స్మెల్ కూడా వస్తుంది కొద్దిగా. స్మెల్ అంటే మనకు ట్రీది, చెట్టుది ఇలాగ స్మెల్ వస్తుంది, ఇది వస్తుంది. ఇది న్యాచురల్. దీనిలో కట్ చేసేసి ఇది చేసాము. అండ్ ఇది చూడండి, ఇది దీనిలో మిషన్ కట్ మిషన్ కట్ చేసేసి ఇచ్చా ఇస్తారు మీకు. ఇది వచ్చేసి మీకు చూడండి, ఇది నేను కట్ చేశాను, కట్ చేసి వేసాను. వాటర్లో సింక్ అయిపోతుంది, వాటర్లో కింద పోతుంది, కింద పోతుంది, అదే న్యాచురల్. ఓకే, ఇది ఇప్పుడు టెస్టింగ్ సర్టిఫైడ్లో తీసుకుంటే రెప్యూటెడ్ ల్యాబ్లో మనకు సర్టిఫికేట్ అవుతుంది. ఇది ఐఎస్ఓ సర్టిఫికేట్. మనకు మంచిది ఆఫర్ కావాలంటే మనకు కాల్ చేయండి. మంచిగా ఆఫర్ అంటే మార్కెట్లో దొరకదు. ఓన్లీ చెప్పేసి ఏదో ఒకటి ఆఫర్ ఇచ్చేసి తక్కువ రేటుకి అమ్మేసి అది కాదు. మనది ప్యూర్ స్టోన్ ఇస్తా ఉన్నాను అండ్ ఆఫర్ కూడా ఉన్నది మన దగ్గర. Thank you.